అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరుమణులారా, కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకుంటుంది. మహానాడు కూడా జరుపుకోబోతుంది. మహానాడులో రాష్ట్ర అభివృద్ధి, మరి స్వర్ణాంధ్రప్రదేశ్ అని గతంలో అన్నారు. చివరికి వాళ్ళు చేసే మంచి మీద చర్చ జరగాలట బలంగా, మంచిదే. నేను ఒక మాట చెప్తూ ఉన్నాను. మీరు ముఖ్యంగా మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీకు మనస్సాక్షి ఉంటే, మీరు ఇచ్చినట్టు హామీల మీద మళ్ళీ ఒకసారి చర్చ జరపండి. లేదా మీరు చేత కాకపోతే వాటిని అమలు చేయలేకపోతున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పండి మీకు మహానాడులో. ఎందుకంటే 6 సూపర్ 6 ప్యాకేజీలు అని చెప్పారు, సక్రమంగా ఏవి అమలు జరపట్లేదు. ఏమంటే గత ప్రభుత్వం అరాచక ఆర్థిక విధానాల వల్లే ఈరోజు చేయలేకపోతున్నామని చెప్పేసి నానా వంకలు చెప్తూ ఉన్నారు. అస్సలు చంద్రబాబు నాయుడు గారికి ఒక్క నాలుక ఉండదు. ఆయన నాలుక అడ్డదిడ్డంగా తిరుగుతుంది. 4 నాలుకలు కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుచేతనే కేంద్రానికి ఎన్నిసార్లు మోకరెళ్ళినా, ఎన్ని ప్రతిమలు ఇచ్చినప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ కానీ, లేదనుకుంటే అమిత్ షా కానీ, ఎవ్వరు కూడా మరి నిర్మలా సీతారామన్ గారు కానీ ఎవ్వరూ ఆయన నమ్మరు. కారణం ఏంటంటే అతని మాటలో ఒకటి కూడా నిలకడ ఉండదు, నిజాయితీ ఉండదు. ఒక్కసారి ఒక మాట చెప్తే ఆ మాటని అమలు చేసే పరిస్థితి ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా ఆయన రక్తంలో లేదు. దాన్ని తిమ్మిని బమ్మిని చేసి, బమ్మిని తిమ్మిని చేసి ప్రజలు మోసపూరితంగా ఆశలు చూపించి, హామీలు ఇచ్చి, ఆశలు చూపించి మోసం చేసే పరిస్థితే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అలవాటు. అది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు మీద చర్చ జరపండి, చర్చ జరగాలి. మనస్సాక్షి ఉంటే మనం ఇచ్చినట్టు హామీలు అమలు చేయలేకపోతున్నామని చెప్పేసి మీరు ప్రజలకి పూర్తిగా వివరించండి. ఇవ్వలేకపోయిన కారణాలు కూడా చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు మహానాడులో 4 లక్షల మందో, 5 లక్షల మందో, 20 లక్షల మందితో జరుపుకోవచ్చు, అది జరుపుకోండి. అది మీ సొంత పార్టీ ఎజెండా, మీ ఇష్టం అది. కానీ ఒకే ఈ సూపర్ 6 మీద మళ్ళీ తిరిగి తీర్మానాలు అవి ఇవి అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలు ఆశ పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. గంటకేమో ఫ్రీ బస్ అంటాం, మరో గంటకేమో ఉద్యోగాలకు అంటాం, ఈ ఉద్యోగం అయిపోతే నిరుద్యోగ భృతి అంటావు, లేదనుకోండి ఇంకా మహిళలను పెద్ద పారిశ్రామికవేత్తలు చేస్తానంటావు. ఇప్పుడేమో మళ్ళీ కొత్తగా డ్వాక్రా మహిళలకు ఎన్నో ఆశలు కల్పించి ఇవి రుణాలు.